శివాయ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకు మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై నెల ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుంది తస్మాత్ జాగ్రత్త అయితే మీ వీధిలో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ ఎందుకు మీకు ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుంది దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇక అదే విధంగా చూసినట్లయితే రేపటి రోజున ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ఋషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదాలు మృగశిర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడివనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు మేలు చేసినటువంటి వ్యక్తుల్ని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు ఇక అదేవిధంగా వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందండి పెద్దల్ని గౌరవిస్తారు దైవశక్తి అనేది కూడా వీరికి చాలా వరకు అండగా ఉంటుంది వీరికి దైవ భక్తి అనేది కూడా ఎక్కువ అనే చెప్పాలి మీరు స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు ఇక అయితే రేపటి రోజున ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలను మనం చూస్తే కనుక మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ ద్వారా సంప్రదించి మిమ్మల్ని ట్రాప్ చేయడానికి తను ప్రయత్నిస్తూ ఉంటుంది ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా చెప్పాలి అంటే పురుషుల విషయంలో కానీ లేదంటే ఒకవేళ స్త్రీల విషయంలో కూడా ఈ పరిస్థితులు ఎదురయ్యేటువంటి సంఘటనలు అయితే కనబరుస్తున్నాయి ఇక ఈ కాలు ద్వారా పురుషుల విషయంలో అయితే మిమ్మల్ని ట్రాప్ చేయడానికి అయితే ప్రయత్నించవచ్చు ఇక ఆడవారి విషయంలో అయితే మిమ్మల్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి కానీ లేదంటే ఏదైనా కానీ పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా అవసరము అని చెప్పాలి ఎందుకంటే ప్రస్తుతం నడిచేటువంటి రోజుల్లో స్త్రీలు అయితే ఆర్థిక పరంగా అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి పురుషుల విషయంలో అయితే మీ యొక్క పరిస్థితులు అన్నిటినీ కూడా దారుణంగా మార్చి మిమ్మల్ని నలుగురిలో కూడా అవమానపరిచి కించపరిచేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో కనబరుస్తున్నాయి కాబట్టి కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే అవసరం అండి ఎవరు ఫోన్ చేసినా కానీ ఎటువంటి సహాయం అనేది అడిగినా కానీ మంచి చెడులను ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఇక మంచి చెడులు అనేవి మీరు ఆలోచించిన తరువాతనే మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది అంతా కూడా మీరు మీకుగా మీరు ఒక్కసారిగా ఆలోచించుకొని బేరిజు వేసుకొని ఏ నిర్ణయం అయినా తీసుకోవడం అనేది చాలా ఉత్తమం ఇక మిగిలిన అంశాలను మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలాకంగా పెట్టుబడులు విషయాల్లో మీరు అయితే ప్రయత్నాలు చేస్తూ దానితో పాటు ఇక మీ యొక్క భాగస్వామి వ్యాపారాల కోసం మీ యొక్క భాగస్వామి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి చక్కటి అవకాశాలు చక్కటి భాగస్వామి మీకు అన్ని కూడా ప్రతికూలంగా ఉండేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అలాగే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొన్ని నిందలు కొన్ని ఆరోపణలు ఈరోజు జాతక ఫలితాల ప్రకారం కనబరిస్తున్నాయండి వీటి వల్ల చిన్న చిన్న విమర్శలు అయితే మీ యొక్క జీవితంలో తలెత్తవచ్చు మీరు దీనివల్ల చాలా బాధాకరమైన పరిస్థితులు కూడా ఎదురయ్యేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి ఒక తప్పుకు మీరు చేసినట్లుగా చిత్రీకరించేటువంటి సమస్యలు మీకు తలెత్తే వచ్చేట సమస్యలుగా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే నూతనంగా ఉద్యోగ వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో మీ ముందుకు అయితే ఒక చక్కని అవకాశం అయితే రాబోతుంది కానీ అయితే వచ్చేటువంటి అవకాశం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వకపోవచ్చు ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం ఇక అదే విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చాలా కాలంగా డబ్బులు వసూలు కాక ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం అటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారేటువంటి పరిస్థితులుగా కనిపిస్తూ ఉన్నాయి ఇక అదేవిధంగా చాలా కాలంగా ఎవరైతే సంబంధాల కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో ఈ రోజు అయితే మీ ముందుకు కూడా ఒక మంచి అవకాశం అనేది రాబోతుందండి మీరు కోరుకున్నవి అన్ని కూడా జరిగేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక అదేవిధంగా మీ యొక్క మనసును ప్రేమ ఆకాంక్ష విశ్వాసం సానుభూతి ఆస వాదము మరియు వినయ విధేయతలు మొదలైనటువంటి సానుకూలమైనటువంటి ఆలోచనలు వస్తే స్వీకరించే విధంగా సిద్ధపరచండి ఇక మనసులో ఒక్కసారి మీ యొక్క భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ కూడా మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది ఇక ఈరోజు అయితే మీరు భూమి రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టుల పైన ధ్యాస అనేది పెట్టవలసి ఉంటుంది మీ యొక్క బంధువుల దగ్గరికి వెళ్ళడము మీరు ఊహించినటువంటి దానికన్నా కూడా చాలా బాగుంటుందండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు అయితే ఒక ప్రత్యేకమైనటువంటి వారిని కలుసుకోగలుగుతారు ఇక మీరు అయితే మీరు ఏదైనా ఒక ప్రేమ వ్యవహారాల్లోకి ముందుకు వెళ్ళాలి అంటే వారు ఎవరితోనైనా కానీ ప్రేమతో ఉన్నారో లేదో ముందుగానే తెలుసుకోండి అదేవిధంగా ఇక మీ యొక్క టీంలో ప్రేమలో ఉన్నారా అత్యంత చికాకు పెట్టే ఒక వ్యక్తి అయితే ఈరోజు నుండి ఎంతో మేధావిగా మారిపోతాడు ఏదైనా పనిని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నటువంటి వారినే సంప్రదించ అండి మీకు అయితే ఈరోజు ఆ యొక్క సమయము ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి సలహాలు సూచనలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఇక మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైనటువంటి మార్పును అయితే మీరు ఈరోజు ఖచ్చితంగా చవి చూడగలుగుతారు ఇక అదేవిధంగా మీ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చినటువంటి మీ కోసము సంతోషము ఆనందము అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇది మరొక ఆసక్తికరమైనటువంటి రోజుగా ఎదురు లాభాలు అయితే మీరు ఖచ్చితంగా గడించుకోగలుగుతారు ఈ పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఆ యొక్క వ్యవస్థలను చేసి ఉంచుతుంది ఇక ఈరోజు అయితే మీ యొక్క రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోగలుగుతాయి ఇక కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయండి మరియు మంచి లాభాలు అయితే మీ యొక్క ప్రామాణికం చేస్తాయి మీరు ఈరోజు మొత్తము కూడా మీ రూమ్లోనే కూర్చొని పుస్తకాలు చదవడానికే ఇష్టపడుతూ ఉంటారు ఇక మీ యొక్క జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో ఒక చక్కని పని అయితే చేయవచ్చు అది నిజంగా మీకు అయితే మరుపు రానిదిగా మిగిలిన పోతుంది ఇక దీనివల్ల మీకున్నటువంటి నిజమైనటువంటి అంతర్గత శక్తులు అన్నిటినీ కూడా గుర్తించగలుగుతారు మీకు లేనిది బలం కాదు సంకల్పము ధూమపానము మద్యపానము మీద అనవసరముగా ఖర్చు పెట్టడము అనేది చాలా మానుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కలిగిస్తున్నాయి లేత మీరు అయితే దీనివల్ల ఎంతో బాధలకు గురి అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి లేనిచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదండి మీ యొక్క ఆర్థిక పరిస్థితులను కూడా దెబ్బతీసే విధంగా ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామి మాటలకు లొంగడము అనేది చాలా కష్టమండి ఇక మీరు మీ యొక్క ప్రేమ ప్రయాణం అంతా కూడా మధురమే కానీ కొద్ది కాలంగానే ఇది ఉంటుంది ఇక ఉద్యోగ స్థితులకు కార్యక్రమాలలో ఈరోజు అంతా కూడా మంచిగా ఉండవు మీ యొక్క సహోద్యోగులలో ఒకరు మీకు ద్రోహం అనేది చేస్తారు రోజు మొత్తము కూడా మీరు దీనివల్ల విచారానికి గురి కావలసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఎటువంటి సమాచారము లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయమును అంతా కూడా ఖర్చు చేస్తుంది రోజంతా కూడా వాడి యొక్క వేడి వాదనలు తర్వాత సాయంత్రం ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు యొక్క అద్భుతమైనటువంటి సమయాన్ని అయితే ఖచ్చితంగా గడపనున్నారు ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు ఆధారంగా మీ యొక్క రోజు అనేది గడవబోతుందండి కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది శివనామ స్మరణ అయితే అస్సలు మరవకండండి ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి మీకు వీలైతే ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు విష్ణు సహస్ర నామ పారాయణం చేయండి మీకు ఉన్నటువంటి ఇబ్బందులు బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి అలాగే మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు